చెప్పు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎట్లా జరుగుతుంది అనుకో?
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే తెలిసిందే అందరికీ, మస్తు మంది చూస్తారు. కాబట్టి మన ఇండియానే గెలవాలి. అంటే పాకిస్తాన్లో అంతమంది లేరు, కానీ ఇండియాలో ఎందుకంటే ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్లో శుభ్మన్ గిల్ చాలా ఫామ్లో వచ్చాడు కాబట్టి పాకిస్తాన్లో కూడా ఫామ్లో ఉంటాడని అనుకుంటున్నా. అలాగే చూడాలి ఇంకా. కానీ అక్షర్ పటేల్ బౌలింగ్ చాలా బాగుంటుంది. ఈసారి ఎలా ఉంటుందో చూడాలి ఇంకా, అంతే.
సో ఇండియా బౌలింగ్ ఎలా ఉంది? పేస్ బౌలింగ్, ఎందుకంటే బుమ్రా లేడు, షమి, హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ ఉన్నారు. సో బౌలింగ్ ఎట్లా అనిపిస్తుంది?
హర్షిత్ రాణా bowling super. ఆహా, అక్షర్ పటేల్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎన్ని వికెట్లు తీస్తాడో చూడాలి. నేనైతే expectation double hattrick.
Mostly ఇండియానే విన్ అవుతుంది. ఇండియా పాకిస్తాన్ అంటే చాలా బెస్ట్ రైవలరీ అది. అండ్ వరల్డ్స్లో బెస్ట్ రైవలరీ అంటే ఇండియా పాకిస్తాన్. ఇండియాలో బూమ్రా తక్కువ ఆడు కానీ పేస్ బాగుంది. షమి, అర్షదీప్ సింగ్ చాలా బాగా ఆడుతున్నారు. హర్షిత్ రాణా అయితే బౌలింగ్ సూపర్ వేస్తున్నారు. ఇంకా విరాట్ కోహ్లీ బ్యాటర్స్ చాలా బాగుంది.
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనేది అసలు క్రికెట్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ క్రేజ్ ఉన్న మ్యాచ్. అండ్ అలానే ఆ రైవలరీ చూసుకున్నా కూడా వరల్డ్స్లోనే వన్ ఆఫ్ the ఏమంటే top was one of the best rivalry యాక్చువల్గా. అండ్ మనం నిన్న మన బ్యాట్స్మెన్స్ అండ్ మన టీం పర్ఫార్మెన్స్ చూసినా కూడా యాక్చువల్గా బ్యాటింగ్ సైడ్ నుంచి కానీ బౌలింగ్ సైడ్ నుంచి కూడా చాలా మంచిగా పర్ఫామ్ చేశారు. మోస్ట్లీ మన షమి గురించి మాట్లాడుకోవచ్చు. సో షమికి ఏంటంటే కొంచెం లైక్ ఐసీసీ టోర్నమెంట్స్ అనగానే అతనికి ఎక్కడ లేని లైక్ ఒక ఇంట్రెస్ట్ కానీ ఒక పర్ఫార్మెన్స్ కానీ లోపల నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లాస్ట్ వరల్డ్ కప్ చూసుకున్నా కూడా ఐసీసీలోనే మనకి చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు బౌలింగ్ తోటి. అదొక బెస్ట్ కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. అలానే లైక్ నిన్న మ్యాచ్లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. And coming to the bowling, batting side కూడా రోహిత్ శర్మ మంచి ఫామ్లోకి వచ్చాడు. అండ్ గిల్ ఎవర్ గ్రీన్ అట్లనే మంచిగా ఆడుతున్నాడు. So we're waiting for Kohli's comeback actually. Kohli okay, Pakistan అనగానే కోహ్లీకి ఒక మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. లైక్ ఆ అపోనెంట్ కావాలి కోహ్లీకి. సో పాకిస్తాన్ అనేది ఒక మంచి అపోనెంట్ తనకి పర్ఫామ్ చేయడానికి. సో మోస్ట్లీ రేపు కోహ్లీ మంచి కంబ్యాక్ ఇస్తాడని అనుకుంటున్నాం సో నెక్స్ట్ మ్యాచ్లో. అండ్ అలానే ఈ టోర్నమెంట్ కూడా చూసుకుంటే మన ఇండియాకి ఇది చాలా important tournament. So last time 2017లో మనం ఫైనల్స్ ఓడిపోయాం. అండ్ ఇది ఆల్మోస్ట్ ఒక 8 ఇయర్స్ తర్వాత ఇండియా ఈ మ్యాచ్ ఆడుతుంది. సో రైవలరీ అనేది సో మోస్ట్లీ ఇండియాకి పాకిస్తాన్ లీగ్ మ్యాచ్లో కాదు రైవలరీ. మనకి యాక్చువల్గా పాకిస్తాన్ లాస్ట్ టైం మనం ఫైనల్స్లో ఓడిపోయాం. సో మనకి ఫైనల్స్ అనేది ఇంపార్టెంట్ పాకిస్తాన్ తోటి. సో ఆల్మోస్ట్ పాకిస్తాన్ ఒక మ్యాచ్ ఓడిపోయింది కాబట్టి సో నెక్స్ట్ మ్యాచ్ ఇండియా గెలిస్తే పాకిస్తాన్ మీద లైక్ అది ఇంకా Pakistan out of the tournament అని చెప్పుకోవచ్చు. సో అది కూడా ఒక మంచి రైవలరీయే, because ఇప్పుడు పాకిస్తాన్ ఓడిపోతే మనం Pakistan out of the tournament చేసాం కాబట్టి. సో ఇండియా ఎలానో పాకిస్తాన్ తోటి ఒక లైక్ మంచి మొత్తం షెడ్యూల్ మంచి ప్లానింగ్స్ తోటి వస్తుందని నేను అనుకుంటున్నా. అండ్ రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి మనకు తెలిసిందే కాబట్టి, so we hope India win అవుతుంది ఈ match. Go India.
Expecting it's a good rivalry revenge match because last time India lost in the final with Pakistan. So this time we're expecting that India should win this match and remove Pakistan from the tournament.
So what you think about India's bowling combination in that match?
Bowling combination is very good, though we are missing Jasprit Bumrah, but we have Mohammad Shami and he only taken 5 wickets in the last match. We have Harshit Rana and we have two good spinners, so they are doing very well in the tournament. Yeah, he's not in good form we expect because he's very close to 14,000 ODI runs and he's a good record against Pakistan. So I'm expecting to stay on the crease, spend some time and make a good record against Pakistan.
So what's your thought about the Pakistan team? Is better than India or not?
No, according to me, India is much, much better than Pakistan team.
India Pakistan match అన్నప్పుడు ఫ్యాన్స్ మధ్యలో ఖచ్చితంగా ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది. సండే జరగబోయే మ్యాచ్లో మాత్రం ఇండియా ఫేవరెట్గా కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి బౌలర్స్ కానీ బ్యాట్స్మెన్స్ కానీ అందరూ ఫామ్లో ఉన్నారు. ఎక్కువగా మనకు దుబాయ్ పిచ్చెస్ వచ్చేసి ఎక్కువ బ్యాటింగ్ కాకుండా కొంచెం బౌలింగ్కి సహకరిస్తాయి కాబట్టి మన దగ్గర స్పిన్ బౌలింగ్ కూడా చాలా బాగుంది. జడేజా కానీ, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్, ఇంకా బౌలింగ్లో పేస్ బౌలింగ్లో అయితే మొహమ్మద్ షమి కానీ హర్షిత్ రాణా అందరు ఫామ్లోనే ఉన్నారు. షమి కూడా లాస్ట్ మ్యాచ్లో 5 వికెట్ తీసి మంచి ఫామ్లోకి వచ్చాడు. హర్షిత్ రాణా బౌలింగ్ కూడా బాగా పడుతుంది కాబట్టి సేమ్ టీంని కంటిన్యూ చేసి బ్యాటింగ్లో కూడా ఆల్మోస్ట్ అందరూ బాగానే ఆడుతున్నారు. శుభ్మన్ గిల్ మంచి ఫామ్లో ఉన్నాడు, రోహిత్ శర్మ ఫామ్లో ఉన్నాడు. కొంచెం కోహ్లీ కొంచెం కూడా క్లిక్ అయితే ఇంకా చుక్కలే కనిపిస్తాయి పాకిస్తాన్కి. అంటే ఓవరాల్గా మన ఇండియా టీం ఫేవరెట్గా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఈజీగా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.